అందరికీ నమస్కారములు. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి హరిహర కీర్తన పాడుతున్నాను. హరే కేశవ గోవింద వాసుదేవ జగన్మయ శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన గోపాల ముకుంద మాధవ గోపతి శ్రీ దామోదర గౌరీపతి శివ శివ హర దేవదేవ గంగాధర హరే కేశవ గోవింద వాసుదేవ జగన్మయ శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన చతుర్భుజ చిదానంద చిన్మయ పీతాంబరధర చంద్రచూడ చండేశ్వర చిన్మయ చర్మాంబరధర హరే కేశవ గోవింద వాసుదేవ జగన్మయ శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన నారాయణ నారసింహ నాగశయన శ్రీ నటవర నాగేశ్వర నందీశ్వర నటరాజా శివ మహేశ్వర హరే కేశవ గోవింద వాసుదేవ జగన్మయ శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన మధుసూదన మదన మోహన మధువైరీ మంగళకర మహాదేవ మహేశ్వర మృత్యుంజయ భవ భయహర హరే కేశవ గోవింద వాసుదేవ జగన్మయ శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన కంబుకంఠ కైటభరిపు కమలాక్ష కమలాకర కాలకంఠ కాలరిపు కంజాక్ష కామేశ్వర హరే కేశవ గోవింద వాసుదేవ జగన్మయ శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన జయ జయ శ్రీ హరి శౌరి శంకుచక్ర గదాధర జయ జయ శ్రీ శివహర ఖడ్గమాల డమరుధర హరే కేశవ గోవింద వాసుదేవ జగన్మయ శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన జయ పరేశ జగదీశ సర్వేశ కేశినాథ జయ మహేశ ప్రమదేశ గిరిజేశ వ్యోమకేశ హరే కేశవ గోవింద వాసుదేవ జగన్మయ శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన సీతానాథ రాధానాథ లక్ష్మీనాథ జగన్నాథ గంగానాథ గౌరీనాథ దీనానాథ విశ్వనాథ హరే కేశవ గోవింద వాసుదేవ జగన్మయ శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన. అందరికీ నమస్కారములు.